చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రియ పరలోకమందున్న మా తండ్రి, ఈ సాయంకాల సమయంలో నీ యందు భయము భక్తి కలిగి నీ యొక్క జ్ఞాన గ్రంథం నుంచి కొన్ని మాటలు నేర్చుకోవాలని సదుద్దేశంతో ఇక్కడికి వచ్చాము తండ్రి. చెప్పబడుతున్న మాటలు మా జీవితంలో లోటుపాట్లు సరి చేసుకునే భాగ్యం ఇక్కడ ఉన్న ప్రతి బిడ్డకు దయచేయమని క్రీస్తు నామమున ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. అంటే ప్రతి నెల మనం హెల్త్ టిప్ ఒకటి నేర్చుకుంటున్నాం. జనవరి 1, ఫిబ్రవరి 1, మార్చి 4వ ఆదివారం కదా. ఒక 5 మినిట్స్ చెప్తాను. మన రక్తంలో మనం తిన్న ఆహారంలో కొవ్వు పేరుకుపోతూ ఉంటుంది. దాన్ని క్లీన్ చేసే గుణం దేనికి ఉందంటే, మనం రాత్రి నానబెట్టి ఉదయం తాగే సబ్జా నీళ్ళు, రెండోది చియా సీడ్స్ అంటారండి. గుర్తుంచుకోండి, సబ్జాలు ఎలా ఉంటాయో చియా సీడ్స్ కూడా అలాగే ఉంటాయి. సేమ్ సబ్జాలు నానేస్తే ఎలా ఉంటాయో చియా సీడ్స్ నానేసిన అలాగే ఉంటాయి. చియా సీడ్స్ కానీ మనం తీసుకోగలిగితే రేత్రి ఏముంది, లోటా నీళ్ళలో స్పూన్ నానేసి ఉదయం లేవగానే తాగేయటమే. హార్ట్లో బ్రెయిన్లో ఎప్పుడు కూడా మీకు బ్లాక్స్ వచ్చి స్ట్రోక్ రావటం, బ్రెయిన్ స్ట్రోక్, హార్ట్ స్ట్రోక్ రావటం అనేది ఉండదు. మనం పెద్ద కష్టం ఏమీ చేయవసరం లేదు. రాత్రి పడుకునేటప్పుడు ఇత్తడి రాగి చెంబు ఉంటే ఇంకా అదృష్టం. రాగి చెంబులో ఒక లోటాడో 2 లోటాలు నీళ్లు పోసుకుని 2 స్పూన్లు చియా సీడ్స్ చేసేసుకుని ఉదయం లేవగానే తాగేయటం. పిల్లలు తాగేయచ్చు, పెద్దలు తాగేయచ్చు, ఎవరైనా తాగేయచ్చు.
వాటర్ తాగాక
వాటర్తో కలిపి తాగేసేయటమే. అది బాడీలోనికి వెళ్ళిపోయి ఆ కొవ్వునంతా లాక్కుని బయటకు వచ్చింది. ఒకటి సబ్జా వాటర్, రెండోది చియా సీడ్స్. మీరు ఇన్ని తెచ్చుకుంటే దగ్గర దగ్గర నెల రోజులు వస్తాయి. మనం సంవత్సరం అంతా తాగక్కర్లేదండి. ఈ 3 నెలలు ఖచ్చితంగా తాగాలి. మార్చ్, ఏప్రిల్, మే. ఇది ప్లాన్ ఏ. ప్లాన్ బి అండి. బూడిద గుమ్మడికాయ మీ అందరికీ తెలుసు. దాన్ని అందరూ ఏమంటారంటే దిష్టి గుమ్మడికాయ అని దిష్టి తీసి పాడేస్తూ ఉంటారు. అది దిష్టి గుమ్మడికాయ కాదు. ఈ ప్రపంచంలో ప్రకృతిలో ఉన్న ఆహార పదార్థాలు అన్నింటిలోకెల్లా బెస్ట్ ఆఫ్ the best ఏంటంటే బూడిద గుమ్మడికాయ. పెద్దవాళ్ళు ఆలోచించి ఏం చేశారంటే దాని వాసన తగిలిన అదృష్టం అని గుమ్మంలో గుమ్మానికి ఎదురుగుండా కట్టుకోమని మన పెద్దవాళ్ళు చెప్పారు. కనీసం దాని వాసన తగిలితే అంత అదృష్టం అయితే దాన్ని కడుపులోకి పంపిస్తే మనం ఇంకా అదృష్టం. పులుసు వేసుకోవచ్చండి, ఇగురు వేసుకోవచ్చు, సాంబార్ కాసుకోవచ్చు, ఎన్ని రకాలుగానే వాడుకోవచ్చు. అన్ని రకాల వడియాలు పట్టుకోండి, ఇన్ని రకాలుగా వాడుకుంటారు. కానీ వాటిలన్నిటికన్నా బెస్ట్ ఏంటంటే ఉదయం లేవగానే చక్కగా మిక్సీ వేసేసి శుభ్రంగా గుడ్లో వడగట్టేసుకుంటే రసం వస్తుంది. రసంలో ఒక నిమ్మకాయ బద్ద, కొంచెం బెల్లం కానీ కొంచెం తేనె కానీ మీ ఇష్టం, లేకపోయినా తాగేయచ్చు, కొంచెం పంచదార కానీ వేసుకొని తాగేస్తే మన బ్లడ్లో బ్లడ్ ఉంటుంది కదండి, బ్లడ్ మన బాడీలో ఎక్కడెక్కడ ప్రవహిస్తుందో అన్ని ప్రాంతాల్లోకి వెళ్ళిపోయి, ఇప్పుడు ఉదాహరణకి మనం కత్తితో కోస్తాం చూసారా, చెట్టును కోసినట్టుగా హార్ట్కి సంబంధించి బ్రెయిన్కి సంబంధించి బ్లడ్లో ఎక్కడ బ్లాక్స్ అంటే కొవ్వు పెరిగిపోతుంది చూసారా, కత్తితో కోసినట్టు కోసుకుంటూ వచ్చేస్తుంది అంటండి. అంత ప్రభావం దానిలో. దాంట్లో రెండోది ఆనపకాయ జ్యూస్ తాగొచ్చు, మూడోది దోసకాయ లేదా కీరా దోసకాయ. ఈ ఆడవాళ్ళకి పని ఇదంతా.
అంటే నేను డైలీ చేసుకుంటాం మేము, అందుకే చెప్తున్నా మీకు. రెండోది, నేను ఫస్ట్ది చేయలేనండి, రెండోది కూడా చేయలేనండి అని అంటే మూడోది కూడా ఉందండి. మూడోది, ప్రతి గంటకు మీ బాడీ ఎన్ని నీళ్లు రానివ్వగలిగితే అన్ని నీళ్ళు తాగండి. గంటకు ఒకసారి ఖచ్చితంగా తాగాల్సిందే. ఇప్పుడు అన్నం తిన్నారు, గంట అయిందని వెంటనే తాగొద్దు. అన్నం తిన్న గంట తర్వాత నుంచి, టిఫిన్ తిన్న గంట తర్వాత నుంచి మీ బాడీ ఎన్ని నీళ్లు కావాలని అనిపిస్తే అన్ని నీళ్లు తాగండి. తాగమన్నాను కదని ఫ్రిడ్జ్లో నీళ్ళు తాగకూడదు. మంచి కుండ ఒకటి కొనుక్కోండి, 120 200 నుంచి ఒక కుండ వస్తుంది. చక్కగా చుట్టూ గుడ్డ చుట్టూ వేసుకోండి, చల్లగా తాగండి. ఫ్రిడ్జ్ వాటర్ తాగితే మనకి గవద బిళ్ళలు వస్తాయి, రకరకాల అనారోగ్య సమస్యలు వస్తాయి. కాబట్టి మూడోది ఏంటండి, కుండ ప్లాన్ డి. నాకు అది కూడా కుదరదండి, కుండ కుదరదనండి ఇవన్నీ అనుకుంటే నాలుగోది ఏంటంటే, ఉదయం లేవగానే 1 లీటర్ సబ్జా వాటర్ కాసుకోండి. Sorry, barley water. 1 litre barley water ఏముంది, 4-5 స్పూన్లు వేసేస్తే బార్లీ వాటర్ వచ్చేస్తుంది. అది మీరు ఉదయం నుంచి సాయంకాలం 2-3 గంటల మధ్యలో తాగేసేయండి. లేదండి సబ్జా కన్నా నాకు కొంచెం డబ్బులు ఉన్నాయంటే సగ్గు బియ్యం తెచ్చుకోండి. డబ్బులు కుదరదు. సబ్జా సగ్గు బియ్యం కన్నా బార్లీయే చాలా మంచిది. అదే టేస్ట్, మన రేటుని బట్టి టేస్ట్ అంతే. వేరుశనగ గుళ్ళలో ఏముందో జీడిపప్పులో అదే ఉంది, బాదం పప్పులో అదే ఉంది, పిస్తా పప్పులో అదే ఉంది. కాబట్టి డబ్బుని బట్టి టేస్ట్, మనకు వచ్చే బాడీకి వచ్చే వాల్యూలు మాత్రం సమానమే. ఈ మూడింట్లో మనం ఏది చేయకపోయినా మనకు వెంటనే ఏమీ రాదండి. మనకి ఇప్పుడు ఈరోజు నువ్వు ఎండగా ఉందని బార్లీ నీళ్ళు తాగలేదు, వాటర్ ఏమవదు. కరెక్ట్గా 4 నెలలు 3 నెలల తర్వాత క్లైమేట్ మారచ్చు చూసారా, అప్పుడు దెబ్బ కొడుద్ది. కొడితే మాత్రం కోలుకోలేమండి. ఆ 4-5 నెలల వరకు కోలుకోలేము. దాన్ని ఏమంటారంటే వడదెబ్బ అంటారు. వెంటనే రాదు. కాబట్టి ఎంత వాటర్ తాగలిగితే అంత వాటర్ తాగండి. ఇవన్నీ ఏం చేసుకోవాలంటే సబ్జా నీళ్ళు తాగండి, చియా సీడ్స్ వాటర్ తాగండి. ఇంకేమీ చేయలేనంటే కుండలో నీళ్ళే తాగండి. కాబట్టి ఎక్కువగా ఈ నెలంతా మీకు ఇచ్చిన హెల్త్ టిప్ ఏంటంటే, వాటర్ మన బాడీలోనికి ఎక్కువ పంపిస్తే ప్రాణానికి హాయిగా ఉంటుంది. మీకు తెలుసు ఓఆర్ఎస్ ప్యాకెట్లు అమ్ముతారు తెలుసుగా మీకు. 15 రూపాయలు, 25 రూపాయలు, 40 రూపాయలు, 49 రూపాయలు కూడా ఉన్నాయి. టేస్ట్ని బట్టి ఆరెంజ్ ఫ్లేవర్ అంటారు సార్. అది చాలా ప్రమాదం అండి, గుర్తుంచుకోండి. మనం కొనుక్కోవడం మెడికల్ షాప్లో కూడా అమ్ముతారు. 25 నుంచి 55, 49 రూపాయల మధ్యలో ఉంటాయి. చాలా ప్రమాదం అండి ఆ ఓఆర్ఎస్. మీకు ఓఆర్ఎస్ కావాలంటే 5 రూపాయల ప్యాకెట్ దొరికింది మెడికల్ స్టోర్లో.
5 రూపాయలు. 5 రూపాయలు తెచ్చుకుని ఒక గ్లాస్ నీళ్ళు వేడి చేసుకుని చల్లారి పెట్టుకుని ప్యాకెట్ దాంట్లో పోసుకుని తాగేసేయండి, ప్రశాంతంగా ఉంటుందండి బాడీ. అందరూ ఇళ్లల్లో ఓఆర్ఎస్ ప్యాకెట్లు స్టాక్ పెట్టుకోండి. దగ్గర దగ్గర సంవత్సరం వరకు ఉంటుంది దాని మీద డేటు. ఎప్పుడు మీకు తల తిరుగుతుంది నీరసం అనిపించిన వెంటనే ఒక ప్యాకెట్ నీళ్ళు పోసి తాగేసేయండి. 5 నిమిషాలు రికవర్ అయిపోద్ది. మన బాడీ చెమట వల్ల రకరకాల సాల్ట్లన్నీ కోల్పోద్ది. మొత్తం అన్నీ కూడా WHO world health organisation వాళ్ళు దాన్ని సర్టిఫై చేశారనమాట. ORS 5 rupees, 5 ప్యాకెట్లు కలిపి ఒక ప్యాకెట్లో వస్తుంది మనకి. 25 రూపాయలు తెచ్చి ఇంట్లో పెట్టుకోండి. సాయంకాలం మీకు నీరసంగా ఉందనుకోండి తాగేసి ఏమవదు. దానివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. తలనొప్పి, జ్వరంగా ఒళ్ళు పులిసినట్టుగా అనిపిస్తుంటుంది ఈ ఎండలకి రాబోయే రోజుల్లో. సాయంకాలానికి డోలో 650 అని ఉంటుందండి, తెచ్చుకుని ఇంట్లో పెట్టుకోండి స్టాక్. దానివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. నేను చెప్పిన రెండు కూడా ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. చిన్నపిల్లలకైతే ఆఫ్ వేస్తాం, పెద్దవాళ్ళం అయితే ఫుల్ వేస్తాం. కళ్ళు తిరిగి కింద పడే పరిస్థితి తెచ్చుకోవద్దు ఎవరు. డోలో 650 ట్యాబ్లెట్ రూపాయే. మనం కొంచెం కాస్ట్ కావాలంటే 2 రూపాయలు, రూపాయిదైనా ఒకటే, 2 రూపాయలదైనా ఒకటి. మీకు ఇంకా కావాలంటే జనరిక్ మందుల షాప్లోకి వెళ్తే అర్ధ రూపాయికే వస్తుంది ఆ tablet. Generic medical store Uday generic అని మనకి పెద్ద హాస్పిటల్ దగ్గరలో ఉదయ్ జనరిక్ అని మెడికల్ స్టోర్ ఉంది. దాని మీద 40 రూపాయలు ఉంటుంది షీట్ మీద, 10 ట్యాబ్లెట్లు ఉంటాయి. ఆడు 10 రూపాయలకి ఇచ్చేస్తాడు మనకి. అదే ట్యాబ్లెట్ అట్ట పక్క షాప్లోకి వెళ్తే 40 రూపాయలు తీసుకుంటాడు. మెడిసిన్ ఒకటే,
డబ్బులు రేటు.
ఇది గవర్నమెంట్, అది ప్రైవేటు. ప్రైవేట్ వాడు అమ్మితే అంత రేటుకి అమ్ముతాడు, గవర్నమెంట్ వాళ్ళు అమ్మితే ఆ రేటుకి అమ్ముతారు. కాబట్టి ఇది కొంచెం జాగ్రత్తగా ఉండండి, వాటర్ ఎక్కువగా తీసుకోండి. ఇది మార్చి నెల హెల్త్ టిప్ అండి. ఇది ట్రై చేయగలిగితే బూడిద గుమ్మడికాయ జ్యూసు, ఆనపకాయ జ్యూసు, దోసకాయ జ్యూసు పెద్ద కష్టమేం కాదండి. మిక్సీలో ముక్కలేసి చక్కగా గుడ్డలో పిండేసుకుని తాగేసేయండి. అస్సలు మన జీవితంలో మనకి హార్ట్ స్ట్రోక్తో, బ్రెయిన్ స్ట్రోక్తో మనం చచ్చిపోం. అది గ్యారంటీ, నా గ్యారంటీ కాదు, దేవుడిచ్చిన ఆ కూరగాయల యొక్క గ్యారంటీ. ఓకే, ప్రసాదం.